జయంతి సందర్భంగా హన్మకొండ మరి హరిత కాకతీయ హోటల్లో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి వరంగల్ జిల్లా నుండి అన్ని ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు, ప్రజాస్వామికవాదులు, నిరంతరం ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి మీరు వచ్చిన సందర్భంగా ఉద్యమ వందనాలు. ఇలా మన మహనీయుల చరిత్ర, బీపీ మండల్ గురించి వక్తలు చాలా గొప్పగా చెప్పడం జరిగినది. మనం మన ఉద్యమాలు ఎవరి కోసం చేస్తున్నామో మనకందరికీ తెలుసు, అనుభవం ఉంది. ఇవాళ భారత రాజ్యాంగం ఆధారంగా ఒక మాట, నేను Chaparthi Kumar Gadge, రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా, మహాత్మా జనాధికార సమితి అధ్యక్షులుగా, ఏదైతే ఈ మధ్యలో 42% అంశం కోసము, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కోసము, సమగ్ర కుల జనగణన కోసము ఒక వరంగల్ బిడ్డగా హైదరాబాదు, హన్మకొండ, వరంగల్, గీసుకొండ 17 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. అంటే మనం మన కోసం ఉద్యమాలు చేస్తున్నామా, ఈ అగ్రకుల ఆధిపత్య వర్గాల కోసం? ఒక అంశం చెప్పింది, రాజకీయ పార్టీలు సామాజిక న్యాయం. పార్టీలు అన్నీ చెప్తే ఎజెండా మొత్తం, మేనిఫెస్టో మొత్తం సామాజిక న్యాయం అనే చెప్తుంది. ఏ పార్టీ చూసుకున్నా మనం 40 ఏళ్ళ ఉద్యమాలు ఉన్నాయి, 40 ఏళ్ళ రాజకీయ అనుభవాలు ఉన్నాయి మనకందరికీ. ప్రధానంగా మేధావుల దృష్టికి ఒక అంశం తీసుకురావడం ఏంటంటే, ఉద్యమకారుల దృష్టికి మన ఓటు మనం వేసుకుంటే రాజ్యం మనది అనేది భారత రాజ్యాంగం మనకు అందించిన ఆత్మగౌరవం, ఆ ఓటు హక్కు. ఆ ఓటు హక్కును మనం మన ప్రజలను, మన ప్రజల గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే ప్రజలకు ఓట్ల ద్వారా ఎన్నుకుంటారో ఆ ఓట్లేసే ప్రజల్ని మనం చైతన్యం చేయలేకపోతున్నాం అనేది మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది ప్రధానంగా. ఎందుకంటే మనకందరికీ తెలుసు రాజ్యం ఏం చెప్తుంది, భారత రాజ్యాంగం ఆధారంగా ఓటుతోటి పరిపాలన జరగాలి. మరి ఆ ఓటేసే ప్రజల్ని మహనీయులు గొప్ప ఉద్యమాలు అందించిండు, జీవితాలు అందించిండు. ఆ మహనీయుడు బీపీ మండల్ అంటే ఒక పేద కుటుంబం ఇవాళ ఈ దేశానికి ఇవాళ బీసీలకు రిజర్వేషన్ వచ్చినాయి అంటే మరి మహనీయులు. ఆ మహనీయులు చరిత్ర మన ప్రజలకు అర్థం కాదు. మన ప్రజలు ఓట్లేసే ప్రజల్ని మనం మార్చుకోలేకపోతున్నాం. మన ఉద్యమాలు ప్రధానంగా చెప్తున్నా నేను, ఇది నిజం. ఇలా హైదరాబాదు ఇందిరా పార్క్ మూడ లేదా మంత్రుల గేట్ల ముందో లేకపోతే ఇదే హన్మకొండలో ఇట్లాంటి హరిత కాకతీయ హోటల్లో జరుగుతుంది. మనం ప్రతి ఒక్కరూ పిలిస్తే ఒక 100 మంది వస్తారు, మనకందరూ తెలుసు, అనుభవం ఉంది. ప్రజల్లోకి వెళ్దాం, ఓటు మార్పిడి చేసుకుందాం. ఓటును బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఎందుకు ఇచ్చిండు, భారత రాజ్యాంగం మనకి ఏం చెప్తుంది, ఈ రెండు అంశాలు, మన మహనీయుల చరిత్ర, మూడు అంశాలు మన ప్రజలకు వివరించుకున్నప్పుడు మన రాజ్యం మనకు వస్తుంది, మన ఆత్మగౌరవం మనకు వస్తుంది. ఒకటే నేను అనేది, బీసీలకు రాజకీయ అధికారమే నిజమైన ఆత్మగౌరవ పోరాటం.
మన ఆత్మగౌరవం అంటే ఏంటిదంటే అధికారమే మన పోరాటం. ఆ అధికారం కోసం రాజకీయ యుద్ధం చేయాల్సిన బాధ్యత, ధర్మం కూడా ప్రతి ఒక్క మేధావుల మీద, ఉద్యమకారుల మీద ఉంది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, నేను 10-15 సంవత్సరాల నుండి ప్రజా ఉద్యమాలు చేస్తున్నా, అదారకు ఒక రాజకీయ పార్టీలో చేసిన, కానీ మన తలరాతలు బీసీలకు మారలేదు. 42% వస్తుంది. దేంట్లో వస్తుంది? విద్య, ఉద్యోగ, రాజకీయాలు. ఆ రాజకీయం ఏంటిది? స్థానిక వార్డు మెంబర్, సర్పంచ్, జెడ్పీటీసీ. ఓట్లు మన అయితేనే పాలకులు వాళ్ళు అవుతున్నారు. అగ్రకుల పార్టీలు అంటే ఆధిపత్య వర్గాల చేతిలో, పెట్టుబడిదారి వ్యవస్థలో భారత రాజ్యాంగం బందీ అయిపోయింది. ఆ భారత రాజ్యాంగాన్ని మనం విడిపించుకోవాలంటే, ఆ సంఖ్యల నుండి మనం పరిపాలన, మన పాలన ఎన్నుకోవాలంటే మనం యుద్ధం యూటర్న్ చేద్దాం, ప్రజాక్షేత్రంలోకి వెళ్దాం, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల్ని చైతన్యం చేద్దాం. ఓటేసే ప్రజలు మన ప్రజలు. ఇలా నేను ఒక రజక సంఘం అని చెప్పుకుంటున్నా, ఒక అధ్యక్షుడు. నా కులానికి ఇలా 36 సంఘాలు ఉన్నాయి. నాలాగా 36 మంది రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. అంటే ప్రతి కులానికి మినిమం 10 నుంచి 20, 50 సంఘాలు ఉన్నాయి. అంటే సంఘాలు ఎంత చైతన్యమైనవి, సంఘాలు చేస్తున్న నాయకత్వాలు ఎంత చైతన్యమైనవి, కానీ ఆ సంఘాలు ఎన్నుకున్న సమాజము చైతన్యం కానంత వరకు, ఆ సంఘాలు ఎన్నుకున్న కులాలు చైతన్యం కానంత వరకు, ఆ ఓట్లేసే ప్రజలు చైతన్యం కానంత వరకు, మన మహనీయుల చరిత్రల గురించి, మహనీయుల గురించి మనం ఎంత చెప్పుకున్నా మన ప్రజల్ని మనం మార్చుకోనంత వరకు, రేపు నేను ఏమంటున్నా అంటే యువకులు 25 ఏజ్ వాళ్ళు ఎవ్వరు లేరు. ఇవాళ యువకులు ఎవ్వరు ఉద్యమాల వైపు వత్తలేరు. యువకులు ఎక్కడ ఉన్నారంటే రాజకీయ జెండాల కింద ఉన్నారు, అగ్రకుల వ్యవస్థల్లో బందీలై ఉన్నారు. ఆ యువతను మనం చైతన్యం చేయాలన్నా ఈ తరమే మనం ఉద్యమాలు చేస్తాం. రేపటి తరం అయితే ఉద్యమం చేసేటోడు లేడు. కాబట్టి పెద్దలారా, మేధావులారా, ఉద్యమకారులారా, ఒక సామాజిక మార్పు రావాలంటే ఏదైతే మహనీయుల చరిత్ర మనం చెప్పుకుంటున్నామో ఆ మహనీయుల గురించి మన ప్రజల్లోకి, మన పల్లెల్లోకి యుద్ధం యూటర్న్ చేసి ప్రజల్లోకి వెళ్దాం, పల్లెల్లో పల్లెపాట పడదాం. దానికోసం నేను ఇక్కడ పెద్దలు ఆల్ ఇండియా ఓబీసీ జాక్ సాయి నరేందర్ ఉన్నారు, బత్తల సిద్ధేశ్వర్ పటేల్, మేకపోతు నరేందర్ గౌడ్, ఈ ముగ్గురి ఆధ్వర్యంలో మహనీయుల గ్రామాలు పాదయాత్ర చేయడం జరిగింది. 420 కిలోమీటర్ల పాదయాత్ర. దానికి 80 సంఘాలు మద్దతు తెలిపినాయి. 80 సంఘాలు ఆ పాదయాత్రకు మద్దతు తెలిపినాయి. సంఘానికి ఒక్క అధ్యక్షుడు వస్తే 80 మంది పాదయాత్ర చేస్తే వారు వన్ సైడ్ అయినప్పుడు ఈ రాజ్యం మన చేతిలోకి వచ్చు. కానీ సంఘంలో పెట్టుకుంటాళ్ళు, లెటర్ ప్యాడ్లు కొట్టించుకుంటాళ్ళు, మంత్రుల దగ్గరనో ఎమ్మెల్యేల దగ్గర ఫోటోలు దిగేందుకు పెట్టుకుంటున్నారు. సంఘాల అధ్యక్షులు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను ఎందుకు అంటున్నా అంటే మన జీవితము మానవ జన్మ, 100 జన్మలు ఉన్నాయి.
జంతువులు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, ఈ ప్రపంచంలో అనేక జన్మలు ఉన్నాయి. దాంట్లో మానవ జన్మ గొప్పది. ఆ మహనీయులు మన ఉద్యమాల స్ఫూర్తి మనకి ఇచ్చిల్లు కాబట్టి మన సార్థకత 30 రోజులు చేద్దామా, సంవత్సరం చేద్దామా, జీవితకాలం చేద్దామా, లేదు ఆదివారం వచ్చినట్టు ప్రతి వారానికి ఒక్కో రోజైనా మన బీసీల గురించి, మన ఓటు చైతన్యం గురించి, భారత రాజ్యాంగం గురించి, మన మహనీయులు అందించిన గొప్ప ఉద్యమాల గురించి ఒక్కరోజు పనిచేద్దాం. వారానికి ఒక్కరోజు చాలు. 28లో రాజ్యం బీసీలది అవుతుంది. ఇప్పుడున్న బీసీ మూమెంట్లో అన్నగారు కొంచెం ఇప్పుడున్న బీసీ ఉద్యమాలు నడుస్తున్న, ఇప్పుడు ఎగిసి పడుతున్న తరుణంలో మరో పోరాటం వచ్చింది. ఆనాడు పెద్దలు కూడా చెప్తా ఉంటారు, బీసీల మూమెంట్, బీసీల ఉద్యమాలు వచ్చినప్పుడల్లా ఏదో ప్రత్యామ్నాయ అగ్రకుల వ్యవస్థలో ఏదో ఒక ఉద్యమాన్ని మళ్ళీ ఒక ముందుకు తీసుకొస్తారు. ఇవాళ గో బ్యాక్ అని మార్వాడి అని అంటుంది. అంటే మన ఉద్యమం ఎప్పుడు వస్తుందో, మన ఆత్మగౌరవం ఎప్పుడు వస్తుందో, మన పోరాటం మన కోసం మనం చేస్తానంటే మళ్ళొక పోరాటం వాళ్ళు తయారు చేసింది. అగ్రకుల పార్టీలు, ఆధిపత్య జెండాలు మోస్తున్న బానిసలు ఇలా గో బ్యాక్ మార్వాడి ఉద్యమం అంటుంది. ఈ వేదిక ద్వారా బీపీ మండల్ జయంతి సందర్భంగా తెలంగాణలో ఉద్యమం, మార్వాడి ఉద్యమం ఎవరు చేస్తాడా? కౌంటైన చేస్తాడా? వ్యాపారస్తులు చేస్తున్నాడా? వైశ్యులు చేస్తున్నారా? పెట్టుబడిదారులు చేస్తున్నారా? మరో ఉద్యమకారులే. ఆ ఉద్యమకారులు బానిస ఉద్యమకారులు, బానిసలు. ఇంకా మీ బతుకులు మార్చేందుకు కాన్షీరామ్ లాగా, కాన్షీరామ్ ఒక మాట చెప్పిండు, బానిస కాన్షీ. కాబట్టి బీపీ మండలి యొక్క పుట్టినరోజు సందర్భంగా అయినా మేధావులు ప్రజల్లోకి వెళ్ళి మన ప్రజల్ని చైతన్యం చేసుకొని మన రాజ్యం మన ఏలుకునేందుకు ఒక రాజకీయ యుద్ధం చేసినందుకు భాగస్వామ్యం అవ్వాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులకు, మేధావులకు, ఉద్యమకారులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు.